అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి అనపర్తి మండలం రామవరంలో రామకృష్ణారెడ్డి పాత్రికేయుల సమావేశంలో మాట్లాడుతూ స్వాతంత్ర దినోత్సవం పురస్కరించుకుని భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఆగస్టు 10వ తేదీ నుంచి అనేక కార్యక్రమాలు చేపట్టాలని కేంద్ర నాయకత్వం పిలుపునివ్వడం జరిగింది. ముఖ్యంగా ఆగస్టు 10 తేదీ నుంచి 13వ తేదీ వరకు ప్రతి మండలంలో, ప్రతి గ్రామంలో జాతీయ జెండాతో పెద్ద ఎత్తున తిరంగా ర్యాలీలు నిర్వహించడం జరుగుతుందన్న అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి సమావేశంలో నియోజకవర్గ పరిశీలకులు ఆకుల శ్రీధర్, ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
స్వతంత్ర దినోత్సవం పురస్కరించుకొని భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో 10వ తేదీ నుంచి అనేక కార్యక్రమాలకి కేంద్ర నాయకత్వం పిలుపివ్వడం జరిగింది. ముఖ్యంగా 10వ తేదీ నుంచి 13వ తేదీ వరకు అన్ని మండలాల్లో, అన్ని గ్రామాల్లో జాతీయ జెండాలు చేతబూని పెద్ద ఎత్తున తిరంగా ర్యాలీలు నిర్వహించడం ద్వారా ప్రజల్లో పెద్ద ఎత్తున దేశం పట్ల అభిమానాన్ని పెంపొందింపజేయడం కోసం ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. అదేవిధంగా 14వ తేదీన దేశ విభజన గురించి ఒక కార్యక్రమాన్ని కాగడాల ప్రదర్శన నిర్వహించాలనేది కూడా భారతీయ జనతా పార్టీ కేంద్ర నాయకత్వం ఆదేశించింది. అదేవిధంగా 15వ తేదీ ప్రతి భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యుడు ఇంటిపైన కుటుంబ సభ్యులతో కలిసి జాతీయ జెండాన్ని ఆవిష్కరించి నియోజకవర్గంలో ఒక చోట భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో జాతీయ జెండాను ఎగరవేసి స్వాతంత్ర దినోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించాలనేది ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమాలకి మరి పరిశీలకులుగా రాజమండ్రి రూరల్ కన్వీనరు శ్రీ ఆకుల శ్రీధర్ గారిని ఈ నియోజకవర్గానికి నియమించడం జరిగింది. ఈ రోజున 4 మండలాలకు చెందిన మండల పార్టీ అధ్యక్షులు, జిల్లా కమిటీలో ఉన్న కార్యవర్గానికి సంబంధించిన నాయకులు, ముఖ్యమైన నాయకులు అందరం సమావేశం అయ్యి ఈ కార్యక్రమాన్ని అనపర్తి నియోజకవర్గంలో ఏ విధంగా చేయాలనే దానిపైన చర్చించడం జరిగింది. ముఖ్యంగా ఈ నియోజకవర్గ కన్వీనర్ రాజు గారు, అదేవిధంగా ఆకుల శ్రీధర్ గారు, మిగిలిన నాయకులందరూ కలిసి చర్చించిన తర్వాత 10వ తేదీన అనపర్తి మండలంలో పెద్ద ఎత్తున బైక్ ర్యాలీ నిర్వహించడం ద్వారా తిరంగా ర్యాలీని జాతీయ జెండాలు చేతపట్టుకుని పెద్ద ఎత్తున రామవరం గ్రామం నుంచి అనపర్తి వరకు బైక్ ర్యాలీ నిర్వహించాలని నిర్ణయం చేయడం జరిగింది. అదేవిధంగా 10వ తేదీన బిక్కవోలులో, 11వ తేదీన అనపర్తి, 11వ తేదీన బిక్కవోలు, 12వ తేదీన రంగంపేట మండలం, 13వ తేదీన పెదపూడి మండలంలో నిర్వహించి 14వ తేదీన దేశ విభజన మీద కార్యక్రమం నిర్వహించాలనేది నిర్ణయించడం జరిగింది. అదేవిధంగా 15వ తేదీన అనపర్తిలో కెనాల్ రోడ్లో ఏదైతే భారతీయ జనతా పార్టీ జెండాని స్తూపాన్ని ఆవిష్కరించామో అక్కడ జాతీయ జెండాని ఆవిష్కరించి ఆ రోజు స్వాతంత్ర దినోత్సవ కార్యక్రమాన్ని అక్కడ నిర్వహించాలని నిర్ణయించుకోవడం జరిగింది. ఈరోజు ఆపరేషన్ సింధూర్ తర్వాత ప్రజల్లో దేశం పట్ల అభిమానం, దేశభక్తి విపరీతంగా పెరగడం జరిగింది. ఎప్పుడైనా భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మాత్రమే దేశ సమగ్రతను, సార్వభౌమాధికారాన్ని కాపాడే దిశగా చర్యలు చేపట్టడం జరుగుతూ ఉంది. వాజ్పేయి గారి ప్రభుత్వ హయాంలో కార్గిల్ యుద్ధంలో విజయం, ఈరోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఆపరేషన్ సింధూర్ ద్వారా పాకిస్తాన్లో ఉగ్రవాదుల్ని తుదముట్టించడం, ఈ విధమైన కార్యక్రమాలు నిర్వహించడం ద్వారా ఉగ్రవాదానికి అంతం పలికే దిశగా భారతీయ జనతా పార్టీ కృషి చేయడం జరుగుతూ ఉంది. కాంగ్రెస్ పార్టీ అనేక సంవత్సరాలుగా ఉగ్రవాదుల పట్ల అనుసరించిన ఉదాసీనత వైఖరి వల్ల భారతదేశం తీవ్రంగా నష్టపోయింది. దాన్ని ఇవాళ భారతీయ జనతా పార్టీ నాయకత్వం కాపాడుతూ ఉంది. ఆ విషయం ప్రజలందరికీ చాటి చెప్పాలి, దేశభక్తిని పెంపొందింపజేయాలి, తద్వారా దేశం పైన ప్రతి ఒక్కరికి అభిమానాన్ని పెంచాలి అనే ఆలోచనతో ఈ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అందువల్ల ప్రజలందరికీ విజ్ఞప్తి చేసేది, ఈ కార్యక్రమం ఒక భారతీయ జనతా పార్టీ కార్యక్రమం కాదు, భారతదేశానికి ఔన్నత్యాన్ని చాటి చెప్పే కార్యక్రమం. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయమని భారతీయ జనతా పార్టీ తరఫున మీ అందరికీ విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నాను.